నేను కట్టిన గుళ్ళో నువ్వే దగ్గరుండి ప్రతిష్ఠ చేద్దుగాని రా అని చెప్పుకుని ఉభయలో వచ్చి ఈయన గుండెలోని ఆయన గుడిలోని శివుణ్ణి ప్రతిష్ఠ చేసుకున్నట్ట. నేను కట్టిన గుళ్ళో నువ్వే దగ్గరుండి ప్రతిష్ఠ చేద్దుగాని రా అని చెప్పుకుని ఉభయలో వచ్చి ఈయన గుండెలోని ఆయన గుడిలోని శివుణ్ణి ప్రతిష్ఠ చేసుకున్నట్ట. ఎంత దివ్యమైన విషయం చూడండి. అందుకు స్వామి ఏ గుడిలో ఉంటాడయ్యా అని అయితే అందుకంటే అందుకే నేను అన్ని భావంలోనే చేసేస్తున్నాను అన్నాడు ఒక ఆయన. నైవేద్యం కూడా భావంలో పెట్టేస్తాను, అవునా? నువ్వు తినడం కూడా భావంతో తింటే ఆ పని చేయొచ్చు. ఇక్కడ అదికి మాత్రం బాహ్యం కావాలి, ఆయనకి నైవేద్యం భావన. అక్కడ ఇలా చెప్పాం కదా ఇదే బాగుందని రేపటి నుంచి అదే పని పొద్దున కూర్చొని దీపం పెట్టినట్టు చేసినట్టు భావించొద్దు. భావించండి, భావించిన ఇది కూడా చేయండి, రెండు కలిపి చేయండి. అది చెప్పడం. ఎందుకంటే భావ బాహ్యం చేస్తూ ఉంటే భావం వస్తుంది, భావంతో బాహ్యం చేస్తే ఇంకా బాగుంటుంది. భావం రానప్పుడు బాహ్యమైనా చేస్తూ ఉండాలి. ఎందుకంటే భావం రావాలంటే పాపం పోతే కానీ భావం రాదండి. పాపం పోవాలంటే ముందు బాహ్యంగా చేయాలండి. బాహ్యంగా చేస్తే పాపం పోయి భావంగా చేసే స్థితి వస్తుంది. అది వచ్చాక బాహ్యం విడిచిపెట్టాడు, భావం బాహ్యం కలిపి చేస్తాడు. అప్పుడు అంటాడు భావములోన బాహ్యమునందును గోవింద గోవిందయ్యని కొలువో మనసా అని. ఆ రెండు ఏకమవ్వాలి, భావం బాహ్యం. బాహ్యంతో భావానికి వెళ్ళు, భావంతో బాహ్యంలోకి రా, ఈ రెండు కలుపుకో. అప్పుడు భావం బాహ్యం భగవంతుడే, ఉన్నదంతా ఒక్కడే, లోపల బయట రెండులో ఉన్నది ఒకడే అయిపోయాడు. ఆ స్థితికి వెళ్తావు. అందుకు భావనాయోగం అంటే ఇంత గొప్ప భావన ఏం తక్కువది కాదు. అందుకే నా దేవో విద్యతే కాష్టే నా పాషాణే నా మృణ్మయే భావేహి విద్యతే దేవ తస్మాత్ భవోహి కారణం. దేవుడు రాయిలో లేడు, రప్పలో లేని భావంలో ఉన్నాడని చెప్పాడు ఇక్కడ. అది ముఖ్యమైన అంశం కదా. మరి ఇంత కట్టుకున్నప్పుడు వీళ్ళకి మాత్రం ఉన్నాడు, సాలిపురుగు కట్టుకున్నటువంటి గూట్లో కూడా వచ్చి కూర్చున్నాడు ఆయన. పై గూళ్ళు ఎలా ఉన్నాయో మన ధూర్జటి గారికి అంత అందంగా కనబడుతున్నాయో చూడండి. ప్రేమగా కట్టుకున్న గూళ్ళు గుళ్ళు అయిపోతాయి. ప్రాతకాల తుషార శీకర చయ ప్రాప్తిన్ల సన్ముక్తి కోపేతాగారములట్లు చెల్వసగి తద్బిందు ఛటాజాత ఖజ్జోతఛాయల కొంతసేపు బహురత్నోదీర్ణ గేహంబులై లూతా కల్పిత తంతు సద్దములు వల్చున్ చెప్ప చిత్రంబులై. పొద్దున్న పూట వాటి మీద మంచు పడుతుంది, మంచు చినుకులు. ఏది అసాలు గూళ్ళ గూళ్ళ మీద మంచు చినుకులు పడుతున్నాయట. ఈ మంచు చినుకులు పడిన గూళ్ళు ఎలా కడు కనిపిస్తున్నాయంటే ముత్యాలతో కట్టిన గుళ్ళులా కనబడుతున్నాయట. కొంతసేపటికి సూర్యుడు ఉదయించినప్పుడు సూర్యకాంత బిందువుల మీద పడి సప్తవర్ణాలు దాని మీద విశ్లేషింపబడుతున్నాయి. విబ్గ్యార్ సప్తవర్ణములు కనబడుతున్నాయి. కనబడుతుంటే ఇప్పుడు ఎలా కనబడుతుందంటే రకరకాల రత్నాలతో కట్టిన గూళ్ళలా కనబడు గుళ్ళులా కనబడుతుందట. చూసారా, అంత అందంగా గోచరిస్తుంది. తీరుగా ఈ గతి నిండులు తీరక కట్టి పొద్దుట్లో వచ్చిన దగ్గర దాని పని ఏంటంటే వచ్చిన కట్టినవన్నీ సరిగ్గా ఉన్నాయా లేవా, గాలికి కానీ ఆ మంచుకు కానీ తెగిపోయేవా అని చూసుకుని ఆ తెగిపోయినవన్నీ అతికించుకుంటూ కొత్తవి ఏమైనా ఐడియాలు వస్తే అవి చేసుకుంటూ ఇదే పని పొద్దుట్లు వచ్చిన దగ్గర నుంచి. తీరుగా ఈ గతి నిండులు తీరగ కట్టియను గాలి త్రెవ్విన పోగుల్ జారిన పోగులు అదుకందీరు పనే గాని నిలువదీరక దినమున్. ఒక్కరోజు కూడా తీరిక లేదు, మొత్తం ఇదే పని పొద్దుట్ల గురించి సేవింపంగా. అలా చేస్తూ ఉంటే ఎంతకాలం అదే చేయిస్తాడు స్వామి.
మనం విసుగుపోకుండా చేస్తే ఇంకా చాలే అని లోపలికి లాక్కుంటాడు. అది విసుక్కుపోకుండా చెయ్యాలి. అప్పుడు అక్కడికి చేరాక మరి విసుగురాదు ఆయన దగ్గరికి వెళ్ళాక. సేవింపంగ చలంది నేమము పరీక్షింపన్. ఇంకది భక్తి. భక్తి అనేది అసలు ఎక్కడ తేలుతుందంటే పరీక్షాకాలం వచ్చినప్పుడు తేలుతుంది. ఎంతకాలం చేసినా ఏమీ లేదు, అంతోసేవా అయిపోయాడు వాడు అంతే. అక్కడ పెడతాడు ఆయన. నిష్ఠ అనేది ఎప్పుడు తెలుస్తుందంటే ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు నీ భక్తి అంతా తేలుతుంది. ప్రేమను కూడా అప్పుడే తేలుతాయండి. ఎవడెంత ప్రేమిస్తున్నాడు అనేది మీ కష్టకాలంలో తేలిపోతుంది. అందుకే ఏ మనిషి ఏమిటి అనేది తెలుసుకోవడానికి భగవంతుడు కష్టకాలం పెడతాడు. నీ దగ్గర ఉన్నప్పుడు అంతా నీ చుట్టూ భలే భలే పొగడ్తలు, కాసింత నీకు ఏవి తగ్గినా ఇంకా ఎంత వస్తారో జనం చూసుకోండి ఇక్కడ.